వర్షిణి, వర్షిణి వాళ్ళ అన్నయ్య హర్ష. తమ్ముడు హైదరాబాద్లో ఉన్నావు ఇప్పుడు.
హ్మ్.
రేపు రేపు వెళ్తున్నావా అమ్మగారు దగ్గరికి?
అవునండి.
రేపు హ్యాపీగా ఉన్నావా?
ఆ! రేపు. హ్యాపీగానే ఉన్నాను.
చెల్లి వచ్చేసిందని.
ఆ! హ్యాపీగానే ఉన్నాను. తనలో ఇంకా కొంచెం మార్పు రావాలని చెప్పని ఇప్పుడు కూడా ఫిఫ్టీ ఫిఫ్టీగానే మాట్లాడుతుంది.
మళ్ళీ వెళ్ళిపోయే ఆలోచన ఉందా?
అంతా ఆ! ఫిఫ్టీ ఫిఫ్టీగానే చూస్తుంది అది కూడా. కానీ కొంచెం బాధగానే ఉంది. కాబట్టి తనని ఇప్పుడే మన దగ్గర కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ మన ద- మన వైపు ఉంది. అలా ఉండంగానే మనం కొంచెం ట్రీట్మెంట్ అనేది చేపించేసుకుంటే మన వైపు మా- మార్చుకోవాలని చూస్తాం.
అన్ని లోపలికి రానిచ్చి ఎంత తప్పు చేశారో చూసారా మీరు?
అవునన్నా.
అఘోరి గారిని నమ్మకంగా ఇంట్లోకి పిలవటం వల్ల ఎంత పరువు అయింది.
లేదన్నా, ఇది మెయిన్ అమ్మ నాన్నలకి ఇలాగా డబ్బు అనేది ఒక ఎర ఎర్ర చూపించి ఈ పిల్లని లొంగ తీసుకున్నాను చాలా దారుణం జరిగింది.
ఎర్ర చూపించాడు. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఏమైనా, ప్రేమేనా, లవ్వేనా అంటే నీ మీకు తెలిసినంత వరకు?
వాడు నాకు తెలిసినంత వరకు అంటే వాడైతే మాత్రం ఈ పిల్ల మీద ప్రేమేనండి.
ప్రేమే వాడికి, ప్రేమే.
ప్రేమే. ప్రేమేనన్న.
ఎందుకనంత వాడు అమ్మ
ఇప్పుడు మీరు గమనించినట్టు చూస్తే కనుక ఈ పిల్ల పరిచయం అవ్వకముందు కానీ గో సంరక్షణ అంటూ సనాతన ధర్మం అంటూ తిరిగాడు. వర్షిణి వచ్చినప్పుడు ఏమయ్యింది?
అవన్నీ పక్కన పెట్టేశాడు. ఎంతవరకు ఈ అమ్మాయి పక్కన
ఏమి వీటి గురించి అసలు మాట్లాడట్లేదు, గో సంరక్షణ గురించి మాట్లాడట్లేదు, ఆడవాళ్ళ సంఘం. మళ్ళా మన పిల్లలు మనం మన దగ్గర ఉన్నప్పుడు మళ్ళీ మొదలు పెడుతున్నాడు. మళ్ళీ మా వేముల వాడి గుడి గురించి చెప్తున్నాడు. దానికి ముందు ఏం లేదు. ఆల్రెడీ మొన్న ఒక ఆర్టీవీలో కూడా మన పిల్లల్ని తీసుకొచ్చిన రోజునే, దాని తర్వాత రోజు లైవ్లోకి వచ్చాడు. లైవ్లోకి వచ్చినప్పుడు విష్ణుని అడిగాడు డైరెక్ట్గా, అసలు గో సంరక్షణ అంటే ఏంటి, మీరు స- సనాతన ధర్మాన్ని కాపాడుతుంటారు కదా, అదంటే ఏంటి నన్ను అడగగానే లైవ్లో నుంచి మధ్యలో వెళ్ళిపోయాడు. ఇంకొక పెద్దవాళ్ళు కూడా అడిగినప్పుడు కూడా ఆయన ఏదో అడిగారు దాని దేని గురించో, సనాతన ధర్మం గురించి ఆ, శివపురాణం ఏంటంటే అడగగానే వెళ్ళిపోయాడు ఆయన.
శివపురాణం, శివపురాణం అడిగితే బయటికి వెళ్ళి వెళ్ళిపోయాడు. అదే ఇందాక మాట్లాడాను. అవును, వాడికి ఏం తెలియదు తమ్ముడు, వాడికి అసలు ఏం తెలియదు.
అదే ఇందాక చెల్లితో మాట్లాడారు కదా.
ఏంటి బేవరసగాడిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి ఈరోజు మీరు పరువు రోడ్డు మీద తెచ్చుకున్నారు.
లేదన్న. అవునవును, అది ఖచ్చితంగా నిజమే.
అవునా కదా? ఇందులో మీది ముమ్మాటికి తప్పే. మీరు ఏమన్నా అనుకోండి, మీ అమ్మ తప్పు, మీ నాన్నగారి తప్పు, మీది తప్పే.
ఉమ్.
ఏంటి వాడిని చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు? దడుచుకున్నారు, దడుచుకోరు. ఆ రకంగా తీసుకొచ్చి వాడి ఇంట్లో తాగటం, తిరగటం, నీ మీద పడి ఎక్కటం, కండోములు తెమ్మంటాం, ఇవన్నీ నిజమేగా?
నిజమేనన్న.
మరి ఏంటి ఆయన అట్లాంటి వాడిని ఎట్లా ఇంటిలో పెట్టుకుంటారు మీరు?
అలా అనబడ్డా కదన్న వాడిని పంపించేసింది. పంపించేసినాక ఈ పిల్ల వాడి ట్రాన్స్లోకి ఎప్పుడు వెళ్ళింది తెలియదు కానీ వీటితో పాటు ఒకసారి వెళ్ళిపోతుంది. ఒకసారి వెళ్ళిపోతే బెల్లంపల్లి నుంచి విష్ణుని తీసుకొచ్చాడు. విష్ణుని తీసుకొచ్చి నీ పిల్లల్ని నీకు అప్పచెప్తానని చెప్పని మళ్ళీ మా అమ్మ చేతిలో పెట్టేస్తే మా అమ్మ ఇలాగా మా అమ్మకి ఇలా డబ్బులు ఎలా చూపించి ఈ పిల్లని మళ్ళీ తీసుకెళ్తాం జరిగింది. ఇప్పుడు అది తీసుకెళ్ళబట్టి ఇంత అదంతా జరిగింది.
రాద్ధాంతం జరిగింది. పరువు తక్కువగా లేదు కదా ఇంట్లో వాళ్ళు.
అసలు అంతే. ఎక్కడన్నా గుజరాత్లో దోహద్ అనే గ్రామం దగ్గర ఆదివాసీలు అంటన్న వాళ్ళు ఆ ఊర్లోకి వెళ్తే మిమ్మల్ని చంపేస్తారని చెప్పని అన్నారు.
అట్లాంటి ప్లేస్లోకి వెళ్ళారు.
అలాంటి ప్లేస్లోకి వెళ్ళి ఆ ఊర్లో తిరిగాం కూడా. తిరిగినాక కొద్దిగా పక్కకు వచ్చినాక ఆహ్, అభిలాష అనే హోటలు. అక్కడ రాజస్థాన్‌లో అన్న.
హ్మ్.
ఆయన ఆ హోటలోళ్ళు మనకు హెల్ప్ చేశారు.
హ్మ్.
హెల్ప్ చేసి పోలీసులు అప్పుడు గుజరాత్ పోలీసులకు ఫోను చేసి పిలిపించి, వీళ్ళు ఇలా ఆంధ్ర నుంచి వచ్చారంట.
హ్మ్.
ఇలా పిల్ల మిస్ అయిందంట అని చెప్పంటే, ఆళ్ళు పోలీసులు, పోలీసులు గూడా ఆహ్, సరే మేము గన్స్ తెప్పిస్తాం మేము పోలీస్ స్టేషన్ నుంచి అంటేను, లేదు అవసరం లేదు.
హ్మ్. హ్మ్. అన్న ఉంచులే. హ్మ్.
మా విష్ణు నుంచి చూస్తే అలా వెళ్ళిపోయిద్దని చెప్పనంటే, అప్పుడు ఆడొక కారు దగ్గరికెళ్ళినంక విష్ణు అన్నని చూడంగానే స్టన్ అయిపోయింది.
హ్మ్.
స్టన్ అయి అప్పటిదాకా తాగి తాగి మత్తులో ఉన్నాడు.
వాడేమో ఏడుస్తున్నాడేంటి? వాడు ఏడుస్తున్నాడేంటి?
అది ఎందుకు ఏడవాలన్నా? మన పిల్లని మనం తీసుకెళ్తుంటే వాడు ఏడవాల్సిన పనేముంది?
లవ్వు ఏదో <chuckles> మీకేమనిపించింది వాడు ఏడవటం?
వాడికేమి ఇది లేకుండా ఉంది. ఇది లేకుండా ఏడుస్తున్నాడా?
ఆ!
వాడేదో ఉన్న పెట్టుకునే కదా ఏడుస్తున్నాడు.
మనసులో ప్రేమ.
ఆ! ప్రేమే.
హ్మ్.
ప్రేమ అసలు కామ వాంఛ అసలు వాడికి.
కామవాంఛ.
అది.
హ్మ్.
మా అన్నయ్య మీద కూడా అసలు ఒక ప్రీవియస్ వీడియోస్‌లో ఎలా పడి మీద పడి ఎలా చేస్తున్నాడో చూస్తున్నాను.
హ్మ్.
నన్ను కూడా అసలు వాటేసుకొని ముగ్గ పెట్టి ఇలానే చేసాడని చెప్పాను.
హ్మ్.
ఒకసారి కొట్టాడు విష్ణు అన్నయ్య.
హ్మ్.
ఆ వీడియో కూడా మీ మీడియాలోనే వచ్చింది.
హ్మ్. హ్మ్.
అది.
ఏం చెప్పాలనుకుంటున్నావు ఫైనల్‌గా ఒక ఆడపిల్ల అన్నయ్యగా?
లేదన్న ఇప్పుడు మన పిల్లల్ని మనం తెచ్చుకున్నాం కాబట్టి, ఆ పిల్లని చాలామంది మీ వీడియోలోనే చూసిన కొంతమంది స్వామీజీలు గాని చాలా డేంజర్‌గా ఉంది.
హ్మ్.
ఆ పిల్ల కడుపులో మందు.
హ్మ్.
ఆల్రెడీ మొన్న ఆర్‌టీవీలో కూడా నాకు మందు పెడతాం వచ్చు కానీ వర్షిణికి చేయలేదంటుంది. అదెలా కుదురుతుందన్న?
హ్మ్. హ్మ్.
తినటం వచ్చి కానీ పల్లెంలో కంచంలో అన్న నేను తినలేదంటే ఎట్టా ఎవరన్నా నమ్ముతారన్నా?
హ్మ్.
నాకు మందు పెడతాం వచ్చి నేను వర్షిణికి పెట్టలేదన్న.
ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆహ్, ఎట్లా ఆహ్, తీసుకుంటున్నారు ఈ విషయాన్ని?
అమ్మ నాన్న కొంచెం హ్యాపీగానే ఫీల్ అవుతున్నారన్న.
హ్మ్.
కాపోతే
వాస్తవానికి నాకైతే తమ్ముడు హర్ష, ఇది ప్రజలకి అనవసరమైనటువంటి సమస్య.
అవునన్న.
ప్రజలకు ఉపయోగపడే సమస్య కాదు. ఎన్నో సమస్యలు ఉన్నాయి. అవునా కాదా?
అవునన్న. హ్మ్.
ఆహ్, నా వరకు అయితే నేను అందరి మీడియా గురించి చెప్పను. నా వరకైతే ఇది అనవసరమైన సమస్య. కానీ మరి నేనెందుకొచ్చి మీ దగ్గరకు వచ్చి ఇంటర్వ్యూ తీసుకొని, మీ అమ్మగారు వాళ్ళ దగ్గరకు వచ్చి ఇంటర్వ్యూ తీసుకొని నేనెందుకు వచ్చాను అంటే, వాడి బాగోతాలు ప్రజలకు బయటపెట్టి, ఏ మీడియా వాళ్ళకి కూడా వాడి మీద కేసు ఉందని తెలియదు.
తెలీదు.
ఏ మీడియా వారి దగ్గర కూడా వాడి పాస్బుక్, వాడి ఆధార్ కార్డు, వాడి బ్యాంక్ పుస్తకం ఇవన్నీ ఎవరి దగ్గర లేవు. నా దగ్గర ఉన్నాయి. కాబట్టి వాడి భాగోతం ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఒక తల్లిదండ్రులు ఒక ఆడపిల్ల కోసం ఎంత బాధపడుతున్నారో తెలియజేయటం కోసం నేను ఇంటర్వ్యూ చేశాను.
హ్మ్.
లేదంటే అనేక సమస్యలు ఉన్నాయి.
అవునన్న.
ఇది ఆహ్, అంటే నాకు అనిపించింది, నా అభిప్రాయం చెప్తున్నాను.
అంటే ప్రతి ఒక్క వ ప్రతి ఒక్కరు కూడా తన ఇంట్లో ఆడపిల్లే అని చెప్పని ఫీల్ అయ్యి ప్రతి ఒక్కరు మనకు సపోర్ట్ చేయడం జరిగిందన్న.
హ్మ్. హ్మ్.
మీరు కూడా మీరొచ్చి చేసిన ఒక పెద్ద హెల్ప్ అన్న అది మాత్రం.
చేస్తారు. హ్మ్.
చాలా హెల్ప్ అయింది. ఇట్లా కేసు ఉందని మీరొచ్చి చెప్పేదాకా కూడా నాకు కూడా తెలీదన్న.
హ్మ్.
అలా డబ్బులు ఇలా రెండు సార్లుగా నాలుగు లక్షలు ఒకసారి, ఐదు లక్షలు ఒకసారి అలా వేయించుకున్న సంగతి కూడా మనకు తెలీదన్న.
హ్మ్.
నువ్వు నువ్వు చెప్ చేసిన హెల్ప్ చాలా పె- పెద్ద హెల్ప్ అన్న మాకు మాత్రం.
అవును. అవును. అదే అతనికి బాగా డ్యామేజ్ అయిపోయింది.
అవునన్న.
ఎవరికీ తెలియదు అతని బాగోతాలు.
ఆ! నువ్వు చెప్పేదాకా అసలు ఎవరికి తెలీదన్న. ఇంత ఇలా కేసు ఉందని ఇలా మన చెల్లిని తీసుకెళ్ళిన మా విషయం మాత్రమే తెలుసు.
హ్మ్.
కానీ ఇలా రెండో కేసు ఉందని చెప్పి మాత్రం నువ్వు చెప్పినాకే అన్న.
హ్మ్. మీకు కూడా తెలీదు అతను పర్సనల్‌గా డీటెయిల్స్ కూడా మీకు తెలీదు.
దానికి మాత్రం నేను చాలా ఆ! నాకు కూడా తెలీదన్న.
అతని ఆధార్ కార్డ్ తెలీదు. అతని పాస్‌బుక్‌లు ఇయన్నీ తెలీదు మీకు.
లేదన్న.
కానీ ఏంటంటే నేనేంటంటే కొంచెం ఫోకస్ ఎక్కువ పెట్టా. ఆ పిల్లని ఎలా అయినా సరే మిమ్మల్ని మీ దగ్గరకు చేర్చాలని కొంచెం ఫోకస్ ఎక్కువ పెట్టా.
అవునన్నా.
ఎక్కువ పెట్టి అతని గురించి ఆరా తీయటం మొదలుపెడితే నాకు వచ్చినటువంటి ఆ విషయాలు అవన్నీ ప్రజలకు తెలియపరిచా. సరే, ఏదేమైనా ఎప్పుడైనా జాగ్రత్తగా ఉండండి, చెల్లిని జాగ్రత్తగా చూసుకోండి.
అవునన్న. చెల్లిని చాలా జాగ్రత్తగా చూసుకున్నామన్న.
జాగ్రత్తగా చూసుకోండి. చిన్నపిల్ల ఇరవై మూడు సంవత్సరాలు అంటే.
కాకపోతే ఏందన్నా, కొంతమంది మీడియాలు మాత్రం ఒక అసత్య ప్రచారం చేస్తున్నారు. నేను ప్రశ్నని విజయవాడకి తీసుకొస్తుంటే ట్రైన్లో నుంచి దూకిందని, ఇలా పారిపోయిందని అసలు లేని ఆలోచన ఆ పిల్లకి ఇస్తున్నారన్న.
అట్లా చేస్తున్నారు. మళ్ళీ మిస్ అయిందని చెప్పి.